రాజేశ్వరరావు గారి 30వ వర్ధంతి సందర్భంగా వారికి నా విప్లవ నివాళి అర్పిస్తున్నాను. రాజేశ్వరరావు గారు విద్యార్థి జీవితంలో విప్లవ ఉద్యమాల పట్ల ఆకర్షితులై బెనారస్ విశ్వవిద్యాలయంలో కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వం తీసుకొని అక్కడి నుండి ఆడ చేస్తున్న పోరాటాల ఫలితంగా యూనివర్సిటీ నుండి ఎక్స్పెల్ అయి విశాఖపట్నంలో మెడికల్ కాలేజీలో చేరారు. ఆ తర్వాత అక్కడ వైద్య విద్య వదిలిపెట్టి వారు Port and Dock Workers Union organisation, ఇతర కార్మిక సంఘాలు ఆ నిర్మాణంలో పాల్గొన్నారు. కృష్ణా జిల్లాలో యువజనోద్యమాన్ని ప్రారంభించారు. ఆ రకంగా విద్యార్థిగా ఉండగానే విప్లవ పోరాటాలు నడిపిన రాజేశ్వరరావు గారు మొదటిసారి 1948లో 28 ఏళ్ల వయసులో భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. సంవత్సరం తర్వాత ఆయన డిశ్చార్జ్ అయి మళ్ళీ అవసరమైన ఈ నేపథ్యం ఏర్పాటు చేసేందుకు గాను ఇక్కడ వచ్చి రెడ్డి హాస్టల్లో మారు పేరుతో కామ్రేడ్ గురువారెడ్డి గారి గదిలో రెడ్డి హాస్టల్లో ఉంటూ ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణానికి ఆయన పునాది వేశారు. అప్పటికే కామ్రేడ్స్ అసోసియేషన్.